నీకే ఆరాధనా తండ్రి, నీకే ఆరాధనా.
అతి త్వరలో రాబోతున్న నీ యొక్క రాకడ నిమిత్తమై ప్రభా స్తోత్రాలు నాయన. మరి ప్రతి ఒక్క కూడికలలో ప్రభా నీ నామం మహింపరచబడుతూ నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకున్నట్లుగా ప్రతి ఒక్కరు కూడా అయా స్తోత్రాలు జీవించి మహోన్నతుడైన దేవుని నిత్య నివాసము చేరే వరకు ప్రతి ఒక్కరూ తమ తాము శుద్ధి చేసుకుంటూ నిత్య రాజ్యాన్ని పొందుకోవడానికి సహాయం చేయము. మా ప్రియ తమ్ముడు మరి అయా సెల్వరాజు బ్రదర్ని బట్టి కోట్ల స్తోత్రాలు. మరి అలాగనే మరి మా చిన్నన్న గారు యశ్రత్న అయ్య గారు, పిన్ని గారు అందరినీ దీవించండి. వచ్చిన సేవకులను మరి ప్రసాద్ పాస్టర్ గారు వచ్చి ఉంటున్నారు దూరము నుండి, వారిని దీవించండి. మరి ఇక్కడ జరుగుతున్న ప్రతి కార్యక్రమము దేవుని నామం మాత్రం మహింపరచబడుతూ ప్రభువా స్తోత్రాలు తండ్రి. ప్రతి ఒక్కరూ దేవుని చిత్తాన్ని ఎరిగి నీ చిత్తాన్ని సంపూర్ణంగా చేసి నిత్య రాజ్యములో చేరే భాగ్యాన్ని దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.